పూర్వి.
ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అందరికీ తింటేనే కడుపు నిండుతుంది, కానీ కొంతమందికి మాత్రం ఒకరి గురించి వాళ్ళ వెనకాల చాడీలు చెప్పడము, ఇంకొకరికి వాళ్ళ గురించి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తే తప్ప కడుపు నిండదు, అసలు తిన్నది అరగదు కూడా.
అవును. <chuckles> యాహ్! యాహ్! అవును.
అంటే ఎంత గలీజ్గా తయారవుతున్నారంటే ఇవాళ రేపు ఇలాంటి ఒక మెంటాలిటీ ఉన్న వ్యక్తులు, అది ఎదుటోరిని ఎంత ఇబ్బంది పెడుతుంది అని అంటే వాళ్ళకి అంత సంతోషంగా మారే పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు.
యాహ్! యాహ్! అవును.
ఇవి కొన్ని కొన్నిసార్లు పక్కన వాళ్ళ ప్రాణాలు తీసేదాకా కూడా వెళ్తాయేమో అనిపిస్తుంది నిజంగా సిచ్యువేషన్స్ చూస్తుంటే.
అవునండి. అవును. అవును. అవును.
అసలు దీనికి అంటే వాళ్ళని ఎలాగో మనం మార్చలేము, మనం చేసుకోవాల్సిన విధానం ఏదైనా ఉందా?
<clears throat> హ్మ్.
అలా బ్యాక్ సైడ్ మన గురించి మాట్లాడుతున్నా కూడా అది నెగిటివ్ గా వెళ్లకుండా ఉండటానికి?
యాహ్! తప్పకుండా ఉంది. ఇంకోటి ఏంటంటే మనిషికి దరిద్రం పట్టడం అంటారు చూసారా, చాడీ చెప్పడం వల్లే దరిద్రం పడుతుంది సీరియస్గా.
అవును. ఉమ్.
దారిద్రము అనేటువంటిది ఏంటంటే మూడో స్థానంలో ఉంటుందండి. మూడో స్థానంలో చెవులు ఉంటాయి.
ఉమ్.
చెవులు కమ్యూనికేషన్స్. నువ్వు గనక నెగటివ్ పబ్లిసిటీ ఒక మనిషి మీద, ధర్మబద్ధంగా మనిషి బతుకుతున్నా వాడిని ఏదో కిందకి లాగేయాలని, వాడు కాంపిటీషన్ ఉన్నాడని, లేకపోతే వీడికి కొంతమందికి అదొక వ్యసనం అండి అది.
ఉమ్. అవును అవును.
అంటే వాళ్ళకి అలా చెప్పుకుంటే కానీ వాళ్ళకి కడుపు నిండదు, ప్రశాంతంగా ఉండలేరు.
అవును.
అసలు వాళ్ళకి ఇంకొకరికి ఏదో చెప్పేసి అప్పుడు అమ్మయ్యా వాళ్ళ అలా ఉండడం వల్ల వాళ్ళ ఫేస్లో కూడా ఒక రకమైన ప్రేతకలు వచ్చేస్తుంది అలా చెప్పి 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 చెప్పి.
ఉమ్. ఆ.
అయితే దీన్ని శాస్త్రంలో ఏంటంటే పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. అంటే పరుల మీద నువ్వు పీడని ప్రచారం చేస్తున్నావు, అది నీకు పాపంగా వస్తుంది.
అవును.
దానివల్ల నువ్వు ఫ్యూచర్లో నీకు ఒక బ్యాడ్ మహాదశ రాగానే భయంకరమైనటువంటి ఇబ్బంది నువ్వు చూస్తావు, శాస్త్రం అది.
ఉమ్. ఉమ్.
అయితే ఈ మరలా నువ్వు అదే మంచి చెప్తున్నావు అనుకోండి, అరే పలానా వ్యక్తి చాలా మంచి వ్యక్తి అండి, చాలా ధర్మంగా ఉంటాడు, లేకపోతే పలానా మంచి పని చేశాడు, ఒక్క మంచి పని.
ఆ. ఆ.
రామచంద్రమూర్తికి ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే ఆయన వంద నెగిటివ్లు ఉన్నా కూడా ఒక్క మంచి పనిని గుర్తుపెట్టుకునేవాడు రామచంద్రమూర్తి.
ఉమ్.
అరే ఆయన ఎంత గొప్ప శిల్పకారు తెలుసా అండి, ఎంత బాగా పలకరిస్తాడో తెలుసా అండి, ఆయన ఎంత భార్య భార్య ఎంత బాగా చూసుకుంటాడు, వాళ్ళ పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటాడో తెలుసా, ఎంత గొప్పగా నాట్యం చేస్తాడో తెలుసా.
ఉమ్. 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 అవును.
ఆ ఒక్క పాయింట్ పట్టుకొని దాన్నే పొగుడుతూ ఉండేవాట. దాని గురించే మనిషి దగ్గరికి వెళ్ళి పలకరించి ఎంత మంచివారండి అనేవాట.
ఆ.
అది రాముడి యొక్క ఇది, మనం అది నేర్చుకోగలగాలి.
నేర్చుకోవాలి.
అయితే ఇక్కడ మనం ఎంత ధర్మబద్ధంగా ఉన్నా కూడా మన చుట్టూ ఇటువంటి నెగిటివ్ పీపుల్ ఉన్నప్పుడు, అదీ కాకుండా ఇప్పుడు రాబోయే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇది పెరుగుతుంది ఇంకా.
ఇంకా పెరుగుద్ది.
ఎందుకంటే శని నీచంలోకి వెళ్తున్నాడు ఒకటి.
ఉమ్.
రెండవది గురురాశిలో శని ఉంటున్నాడు ఈ రాబోయే టూ ఇయర్స్ కూడా.
అంటే ఏ ఏ రాశులండి?
మీన రాశిలో శని ఉన్నాడు.
ఆ.
ఆ శని సింగిల్గా ఉండడం వేరు, రాహు యొక్క ఎనర్జీస్తో శని ఉండడం వేరు.
ఉమ్. ఆ.
అందుకని ఏమవుతుంది ఉంటుందంటే ఇక్కడ ధర్మం అనేటువంటిది అయ్యో! ఇది అవతల వాళ్ళ మీద ప్రచారం చేయొచ్చా? చేయకూడదా? అసలు ఏమిటి ఈ పని చేస్తున్నాను? ఇంత దరిద్రమైన పని నేను చేస్తున్నాను అనేటువంటి వాళ్ళకి ఆలోచన లేకుండా మీరు ఇందాక అన్నట్టుగా అన్నం తింటే కాకుండా అది తింటేనే వాళ్ళ కడుపు నిండుతున్నట్టుగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటప్పుడు ఏమిటి అంటే చక్కగా మీరు నలభై రోజులు గనక ఒక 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 ఇది గనక చేసినా లేదా రోజు నేను చెప్పబోయే మంత్రంతో కుంకుమతో అర్చన చేసినా ఖచ్చితంగా, అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తి మన మీద ప్రచారం చేస్తున్నాడని తెలియడం వేరు, తెలియకుండా జరుగుతుంటాయి ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరు చెప్పారు మీకంటే అదంతా ఎందుకులేండి అంటారు.
ఆ! ఏదో మాట అనేస్తారు. ఇంకెందుకులేండి ఎవరైతే ఎందుకిప్పుడు అంటారు.
ఎందుకులేండి వాళ్ళ మాటని ఇప్పుడు నేను చెప్పడం ఎందుకులేండి, నేను మధ్యలో రావడం ఎందుకులేండి, నేను చెడ్డవుతానండి అంటారు.
అదే కదా!
ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే ఎవడు చేస్తున్నాడు రా ఈ నెగిటివిటీ,
ఫస్ట్ మనం సగం పిచ్చోళ్ళం అయితాం. ఏం జరుగుతుంది?
పిచ్చోళ్ళం అవుతాం, ఏం జరుగుతుంది ఏంటది.
ఏంది అని.
అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో అద్భుతమైనటువంటి నామం ఉంది. అది ఏంటంటే రెండు నామాలుగా ఉంటుందండి.
హ్మ్.
అది పర్టికులర్గా చూసుకున్నట్లయితే దీనికి ముందు ఓం పెట్టి మంత్రిన్యంబా విరచిత విశుక్ర వదతోషిత,
ఓం మంత్రిన్యభ్య.
మంత్రిన్యంబా విరచిత విశుక్ర వదతోషిత విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః.
హ్మ్.
ఇది చేస్తూ మీరు కుంకుమతో చేయొచ్చు పూజ అమ్మవారికి.
హ్మ్.
రెండవది, లేదండి ఇంకా తీవ్రంగా ఉన్నారు, నాకు నేను చాలా బాగున్నాను, నేను చాలా మంచివాడిని అయినా ఏంటిది అని అనుకుంటే మీరు హోమం చేయొచ్చు మిరియాలతో ఈ మంత్రం చెప్తూ నూట ఎనిమిది సార్లు వేసి నలభై రోజులు కనుక చేయగలిగితే మీరు ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీ మీద ఎవడైతే బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తుంటాడో, మిమ్మల్ని నెగిటివ్గా ప్రచారం చేస్తుంటాడో ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో వాడు అక్కడికి ఆగిపోతాడు.
హ్మ్. ఆహాహా! హ్మ్.
లేదు మీరు అధర్మంగా ఉన్నారు, ఊరికనే బయటికి మాత్రం నేను ధర్మంగా ఉన్నా అని చెప్పి ఈ పూజ కనుక చేస్తే మీలో ఉండే కల్మషాలు పోతాయి.
పోన్లెండి. ఏ రకంగా అయినా మంచి జరుగుతుంది.
<laughs> అంటే మనం మనం ఏమనుకుంటామంటే మనం ధర్మం అనుకుంటాం ఒక్కోసారి.
<laughs> అవునవును. అవును.
ఒక్కొక్కసారి మనం అధర్మం ఉండి కూడా మనం గుర్తించలేకపోతుంటాం.
గుర్తించలేం.
సత్యం అనేది భగవంతుడికి తెలుస్తుంది కదా.
హ్మ్.
సో మరి దీనికి హోమమే చేయాలా, మంత్రం చేసుకుంటే సరిపోదు అంటే మంత్రం చేసుకున్నా కూడా దాని ఫలితం ఉంటుంది. కుంకుమతో చేసుకొని తంత్రం కనుక దీని ఇది ఒక రకమైన తాంత్రికమైనటువంటి విధానం. కుంకుమతో కనుక అమ్మవారి పాదాల దగ్గర వేస్తూ ఈ దీన్ని నూట ఎనిమిది సార్లు రోజు చేసిన మంత్రిని వారాహి అంటే శ్యామల వారాహి.
హ్మ్. అంటే వారాహి అమ్మవారా? ఆహా! ఆహా!
శ్యామల ఏంటంటే ప్లానింగ్. ఇప్పుడు లలిత అమ్మవారి దగ్గర ఉండేటువంటి సైన్యంలో శ్యామల అమ్మవారు ఏంటంటే మొత్తం ఆ సైన్యం ఎలా నడిపించాలి ప్లానింగు.
ఆ! హ్మ్.
వారాహి ఏంటంటే ఆ సైన్యాన్ని ఆ అధ్యక్షురాలు ఆ సైన్యానికి.
ఆహా! అంటే వీళ్ళిద్దరు విగ్రహాలు తెచ్చిపెట్టుకోవాలండి? ఏ రకంగా? ఆ!
అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు.
ఆ!
లలిత అమ్మవారి పటం దగ్గరే మీరు ఈ మంత్రం చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
వాళ్ళ ఫోటోలు కానీ ఏమీ అక్కర్లేదు. ఒకవేళ ఫోటో ఉంటే పెట్టుకోండి, తప్పేం లేదు దానివల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే కొంచెం జనాలకి ఏమైపోయిందంటే అమ్మో ఉగ్రస్వరూపాలు.
ఆ! ఇంట్లో ఉండకూడదు.
మరి ఒకటేనండి, ఒకటే గుర్తుపెట్టుకోవాలి. అది చెడైతే అమ్మవారు ఫస్ట్ అవతారం ఎందుకు ఎత్తుతుంది?
చాలామందికి రకరకాల ఇది ఎమ్మో శక్తిపీఠాలు వెళ్తారా, చెడు శక్తిపీఠం ఎందుకు వస్తుందండి చెడు అయితే?
అవును. హ్మ్. అవును.
నరసింహస్వామి అవతారం కూడా ఉగ్రరూపం, మరి మనం పూజ చేయట్లే
ఉగ్రరూపం చేస్తున్నాం.
అంటే ఏమీ లేదు అక్కడ. ఏంటంటే ఉగ్రం ఎవరికి?
హ్మ్.
రాక్షసుడి కోసం ఆ అవతారం ఎత్తింది.
రాక్షసులకి.
ఇప్పుడు అమ్మ కోపంగా ఉన్నంత మాత్రం అమ్మ అమ్మ అవ్వకపోదుగా, కాకపోతే కోపంగా ఉన్న అమ్మ దగ్గర జాగ్రత్తగా ఉంటాం.
ఆ! ఉంటాం అంతే.
అంటే నువ్వు జాగ్రత్తగా సాధన చేయని చెప్పడం.
ఆ!
కాకపోతే ఇక్కడ తీవ్ర ఆ తీవ్ర సాధనలకు ఉండేటువంటి ప్రత్యేకత ఎందుకు కొంతమంది వద్దంటుంటారంటే నిష్ఠ ఎక్కువగా ఉండాలి, నువ్వు ధర్మబద్ధంగా ఎక్కువగా ఉండాలి తీవ్ర సాధన చేసేటప్పుడు.
జాగ్రత్తగా ఉంటాం కొంచెం మనం. ఓకే.
నువ్వు ధర్మబద్ధంగా ఉంటే దేవత అంత పలుకుతుంది, దేవత నీకు అంత సహాయం చేస్తుంది. ఈ వారాహి మంత్రానికి సంబంధించిన ఈ మంత్రాన్ని కనుక ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వారికి, ఎందుకంటే అందరూ చేసుకోవాల్సింది రాబోయే నాలుగున్నర సంవత్సరాలు కూడా గ్రహస్థితులు బాగాలేవు కాబట్టి ఇది చేసుకోవడం వల్ల వాళ్ళకి అనారోగ్య సమస్యలు కానీ, ఇలా బ్లాక్ మ్యాజిక్ చేసేవి కానీ, ఇలా బ్యాక్ నుంచి ఎవరైనా వీళ్ళకి కనబడకుండా చేసేటువంటివి కానీ అన్నీ కూడా క్లియర్ అవుతాయి.
హుహుహుహు. హ్మ్. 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 ఓకే. ఇప్పుడు ఈ నలభై ఒక్క రోజులంటే ఒక దీక్ష చేస్తున్నట్టే.
దీక్ష తీసుకున్నట్టు చేయొచ్చు.
నియమాలు పాటించాలా అండి?
ఒకవేళ నేను దీక్షలా చేస్తాననుకుంటే నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్యం పాటించడం, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకి దీక్షలో చేసినట్టుగా అలా చేసుకోవచ్చు. ఎర్రటి వస్త్రాలు కట్టుకొని కూడా చేయొచ్చు. ఇది
ఓహ్! లేదు అంటే మామూలుగా మార్నింగ్ పూజలో చేసేసుకొని
మామూలుగా రోజు ఆ కుంకుమ చేసుకున్నా సరిపోతుంది, రోజు చేసుకోవచ్చు.
హ్మ్.
కొంతమందికి ఎక్కువగా ఉంటుంది ఈ పీడ, ప్రతి ఒక్కడు వాడిని లాగుదామని చూస్తుంటారు, అప్పుడు ఖచ్చితంగా పనిచేస్తుంది ఇది.
హ్మ్. ఓకే. ఇప్పుడు స్ మొదలుపెట్టే రోజు ఆహ్, అట్లాంటిదేదైనా ఈ విశేషంగా ఇది చూసుకొని చేసుకోవాలి.
మంచి ఏ ఒకటేనండి, మీకు ఉత్సాహం ఎప్పుడు ఉందో అప్పుడు స్టార్ట్ చేయడం మంచిది.
అంతే. హ్మ్.
మరీ తీవ్రంగా ఉంది, ఆ మహాదశలు నడుస్తున్నాయి, కుజాశని మహాదశలు నడుస్తున్నాయి, అప్పుడు ఆ రోజుల్లో స్టార్ట్ చేస్తేనే మంచిది. ఇంకా మంగళవారం శనివారం స్టార్ట్ చేస్తేనే మంచిది.
ఆహాహా! ఓకే.
ఇలాంటివి ప్రత్యేకంగా అమా అష్టమి నాడు, చతుర్దశి నాడు ఇలాంటి రోజుల్లో ఇంకా మంచిది.
హ్మ్. ఆ! ఓకే.
అమావాస్య, చతుర్దశి, అష్టమి ఇంకా మంచిది.
ఇప్పుడు మీరన్న ఈ హోమం అంటే ఇంట్లోనే నూట ఎనిమిది నా నామాలు చదువు ఆ!
చిన్న గిన్నె పెట్టుకొని, కొబ్బరి చిప్ప పెట్టుకొని, చిన్న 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 ఇవేసి రోజు చేసుకోవచ్చు, తప్పేం కాదు.
హుహుహుహు. ఇప్పుడు సమిధలు అవన్నీ కాదు. కొబ్బరి చిప్పలు అంటే మనం ఏమేసుకోవచ్చు?
చిన్న గిన్నె పెట్టుకుని కూడా చేయొచ్చండి, అది పెద్ద తప్పేం కాదు.
ఆ! అలా చేసుకోవచ్చు.
మీకు భావన ఉండాలి, అమ్మవారికి చేస్తున్నా అనే భావన ఉండాలి.
ఓకే. హ్మ్.
లేకపోతే మీకు రెంట్కి కూడా దొరుకుతుంది హోమగుండం, తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు ఇంట్లో.
హ్మ్. ఓకే. ఓకే.
కొనేసుకుంటే అయిపోతుంది. ఇవాళ రేపు చాలా తక్కువ దొరుకుతున్నాయి, చిన్నదోడు కొనుక్కున్నా చాలు.
హ్మ్. హుహుహు. గురుగారు, సాధారణంగా మనకు పుట్టినప్పుడు ముహూర్తాలు ఏమీ చూసుకోము, మరణించేటప్పుడు ముహూర్తం ఏమీ చూసుకోము. అన్నీ అంటే ఇంకా ప్రకృతితో మమేకమై ఎలా జరగాల్సింది అలా జరిగిపోతూ ఉంటాయి. మనమేమి డిసైడ్ చెయ్యము. కానీ మధ్యలో ఆ పుట్టుక చావుకి మధ్యలో ఉన్న ఈ జీవిత ప్రయాణం మొత్తం కూడా కదిలితే మెదిలితే ప్రతి ఒక్క పనికి కూడా ముహూర్తం అనేది చూస్తూ ఉంటాం. నిజంగా ఈ ముహూర్తాలు అనేది చూడటం ఎంతవరకు కరెక్టు? చూడాల్సిందేనా? చూడకపోతే ఈ జీవిత ప్రయాణం ఆగిపోతుందా? దాని గురించి.
చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పుట్టుకతో ముహూర్తం చూసుకోము కరెక్టే, కానీ ఇవాళ రేపు సిజరన్స్ జరుగుతున్నప్పుడు కొంత ముహూర్తం పెట్టుకుంటున్నాం.
హ్మ్.
కానీ చనిపోయినప్పుడు మాత్రం ఎవరూ పెట్టుకోలేరు ఆ ముహూర్తాన్ని.
అవును.
చాలా, ఎందుకంటే ఇక్కడ మనం అనుకుంటున్నాం మనం ముహూర్తం పెట్టుకోవట్లేదు అని, కానీ మనం చేసేటువంటి కర్మలే ఒక ముహూర్తాన్ని డిసైడ్ చేస్తాయి, ఆ పరమాత్మ డిసైడ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పుట్టే వ్యక్తి పెట్టుకోవట్లేదేమో, కానీ ఎవరైతే తల్లిదండ్రులు ఆ యొక్క శిశువుని, అది ఏ జీవైనా పొందేటప్పుడు వాళ్ళకంటూ ఒక లెక్క ఉంటుందిగా, ఇక్కడ ఇక్కడ పుట్టాలి అని, వాళ్ళ కర్మలకు లింక్ ఉంటుంది.
అవును. హ్మ్. అవును. అవును.
Point number one. అయితే ఇక్కడ మరి పుట్టేటప్పుడు లేని ముహూర్తం, చనిపోయేటప్పుడు లేని ముహూర్తం మధ్యలో ఎందుకు?
హ్మ్. హ్మ్.
రైట్. ఇక్కడ ఏంటంటే ముహూర్త భాగం అనేటువంటిది ఉందండి, ఖచ్చితంగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
హ్మ్.
నేను దీని మీద కొన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు పెట్టి మరీ రీసెర్చ్ చేశాను దీని మీద కావాలని.
అవునా? ఆహా!
అంటే ఈ ముహూర్తంలో ఇది మనం ప్రారంభిస్తున్నాము, ఇదేమవుతుంది, లాస్ అవుతుంది, కానీ నిజంగా లాస్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
ఈ ముహూర్తంలో ఇది ప్రారంభిస్తున్నాము, ఏమవుతుంది,
హ్మ్.
లాభం వస్తుందా లేదా అనేటువంటి దాని మీద నేను రీసెర్చ్ చేశాను.
అంటే చేయకూడని చ- టైంలో చేసి చూసారు, చేయాల్సిన టైంలో చేసి చూసారు, ఫలితం ఏంటి?
ఆ పర్టికులర్ వర్క్ ఏదైనా, అది బిజినెస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక పని కానివ్వండి, ఎలాంటిది అది ఓన్లీ ముహూర్తం మనం పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే దానికి పర్టికులర్గా పంచకరహితము అంటారు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అంటే?
అంటే మనం ఏ పని అయితే చేస్తున్నామో, ఉదాహరణకు ఒక వివాహము, లేకపోతే ఒక అన్నప్రాసన, లేనట్లయితే ఒక స్కూల్లో జాయిన్ చేస్తున్నాం, ఎనీథింగ్, అన్నిటికీ ముహూర్తాలు చూసుకోకూడదు.
హ్మ్.
మళ్ళీ ప్రతిసారి నువ్వు బయలుదేరిన ప్రతిసారి ముహూర్తం చూసుకోవాల్సిన అవసరం. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు మనం గృహప్రవేశం చేస్తాం, గృహప్రవేశం రోజు మాత్రమే ముహూర్తం చూస్తాం, కానీ ఇంట్లో ప్రతిరోజు ఇంటికి బయ లోపలికి బయటికి వెళ్ళి ప్రతిసారి ముహూర్తం చూడం కదా.
హ్మ్. హ్మ్. అవును. చూడం.
సో ఏంటంటే మేజర్ ఇన్సిడెంట్స్ కొన్ని ఉంటాయి, మేజర్ ఈవెంట్స్,
ఎందుకు చూడరండి? ఇంట్లోంచి బయటికెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు చాలా మంది చాదస్తంగా అనిపిస్తది.
ప్రయాణం అంటే పెద్ద ప్రయాణం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చూసినా చూడకపోయినా నిమిత్తం మనకు చెప్పేస్తుందండి.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఎలా అంటే ముహూర్తం దాకెందుకు, నేను ఉదాహరణకి నేను జాతకం చెప్తున్నాను అనుకోండి, ఆ రోజు ఉదయం జరిగినటువంటి సంఘటన నాకు ఆ రోజు జాతకంలో ఎటువంటివి ఉండబోతున్నాయి అనేది కూడా నాకు అర్థమైపోతుంటుంది.
హ్మ్. హుహు.
చెప్తాను నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. ఒకరోజు ఇట్లాగే ట్విన్స్ చూస్తున్నా, ఆ ట్విన్స్ చూసే ముందు రోజు, అంటే అదే రోజు పొద్దున్న, ముందు రోజు కాదు అదే రోజు పొద్దున్న వేడివేడి కాఫీ, నేను బ్లాక్ కాఫీ తాగుతాను మీకు తెలుసు కదా, అది టక్కన ఇక్కడ పడిపోయింది నాకు పొట్ట మీద.
హ్మ్. హ్మ్. ఆ!
పడగానే నెక్స్ట్ ఇంకొక పది నిమిషాల్లో నేను జాతకం చెప్పాలి, అది ట్విన్స్ది.
హ్మ్.
నేను ఏదో సంథింగ్ ట్విన్స్లో ఒక జాతకానికి ఇబ్బంది ఉంటుంది అని ఓపెన్ చేశాను.
హ్మ్.
జాతకం చెప్పడం స్టార్ట్ చేసి, ఏమంటే రెండో పాపకి పొట్ట భాగంలో ఇబ్బంది ఉంది కదా అన్న. అవును సార్ అన్నాడు.
ఎట్లా లింక్ చేసుకున్నారు మీరది?
ఇది పొట్ట జ్యోతిష్కుడికి జ్యోతిష్కుడికి ఏంటంటే కొన్ని శాస్త్రంలో చెప్పబడ్డాయి, మనకి జరిగే ఇన్సిడెంట్స్ క్లయింట్తో సంబంధం ఉంటుంది ఒకటి.
ఆ! హ్మ్. హుహుహుహు.
రెండవది, ప్రతి జ్యోతిష్కుడు కూడా, జ్యోతిష్కుడు కావచ్చు వాస్తు పండితుడు కావచ్చు, ఖచ్చితంగా రోజుకి ఇంతసేపు జపం చేయాలి, అనుష్ఠానం ఉండాలి.
ఆహా!
అంటే రోజుకు ఒక గంట రెండు గంటల ఉదయం, ఒక గంట రెండు గంటలు సాయంత్రం నిత్యం హోమం చేయాలి.
హుహు.
ఎందుకంటే వాళ్ళ కర్మలతో వాళ్ళ కర్మల్ని నువ్వు చూసి నువ్వు చెప్తున్నావు వాళ్ళకి, నువ్వు ఇలా చేసుకో క్లియర్ అవుతుందని.
హ్మ్. అవును. అవును.
ఒక వాస్తు పండితుడిగా ఒక వాస్తు వెళ్ళి నువ్వు చెప్పినప్పుడు అక్కడ ఒక కొన్ని కొన్ని ఇళ్లలో పిశాచాలు ఉంటాయి.
హ్మ్.
కొన్ని కొన్ని ఇళ్లలో ఆ గ్రహస్థితి ఏదైతే ఆ గృహం ఉంటుందో ఆ గృహం ఉండేటువంటి స్థితిని బట్టి ఆ దేవతా స్వరూపం కానివ్వండి, అసుర స్వరూపం కానివ్వండి, అక్కడ ఉండే నెగిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు వెళ్ళి దాన్ని బ్లాక్ చేస్తున్నావు, లేకపోతే నువ్వు వెళ్ళి సెట్ చేస్తున్నావు.
ఆ!
అలాంటప్పుడు ఆ కర్మ నువ్వు కొంత అనుభవించాల్సి వస్తుంది. అందుకని నిత్యము సంధ్యావందనం కానివ్వండి, సూర్య నమస్కారాలు కానివ్వండి, నీ అనుష్ఠాన దేవతా సంబంధించిన పూజ కానివ్వండి, పంచోపచారాల్లో షోడశోపచారాల్లో పూజలు చేయడము, నిత్యము హోమం చేయడము చేయాలి.
హుహు.
లేనట్లయితే అది చెప్పేవారికి ఎఫెక్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే. ఆహా!
ఇదొక ఎత్తు అయితే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒక జాతకుడి యొక్క సంబంధము అప్పుడు నువ్వు చెప్తున్నటువంటి మూడుతో సంబంధం కూడా ఉంటుంది, ఈక్వల్గా సంబంధం ఉంటుంది.
అవును. హుహు.
అదేవిధంగా ముహూర్తంలో, ముహూర్త భాగంలో పంచకరహితము అంటే లగ్నం ఏంటి, ఏ లగ్నంలో మనం ముహూర్తం పెడుతున్నాము, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది.
హ్మ్.
ఈ నక్షత్రం ఇప్పుడు రోహిణీ నక్షత్రం ఉందనుకోండి, రోహిణీ నక్షత్రం నాట్లు వేసుకోవడానికి చాలా మంచిది రైతులకి, చాలా బాగా ఫలితం వస్తుంది దానివల్ల.
అవును.
అలా ఒక్కొక్క నక్షత్రానికి కొన్ని పెళ్ళికి కొన్ని నక్షత్రాలు ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా గృహప్రవేశానికి కొన్ని ఉంటాయి, అన్నప్రాసనకు కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఇలా కొన్ని కొన్ని నక్షత్రాలు కొన్ని కొన్ని వాటికి చెప్పడం జరిగింది.
ఓకే.
వాటిని తీసుకొని పంచగ్రహితం చేసి, అంటే లగ్న శుద్ధి ఉందా లేదా, సప్తమభావ శుద్ధి ఉందా లేదా, అష్టమం శుద్ధి ఉందా లేదా, పాపగ్రహాలు ఎక్కడ ఉండాలి అంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాప ఫలితాలు ఇచ్చే గ్రహాలు ఉంటే మంచిది, శుభగ్రహాలు శుభస్థానాల్లో ఉంటే మంచిది చూసుకొని ముహూర్తం పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే.
అయితే ఈ ముహూర్తంలో నువ్వు పెట్టినప్పటికీ నీకు ఆ ముహూర్తం నీకు సక్సెస్ అవ్వాలంటే కూడా నీకు యోగం ఉండాలి ముందు.
ఆహా!
యోగం లేకపోతే ఆ సమయానికి ఏదో లేట్ అవుతుంది.
హ్మ్.
అయ్యో పెళ్లి కూతురు పెళ్లి మండపంలోకి వస్తున్న మధ్యలో ఏదో ట్రాఫిక్ జామ్ అయిందటండి అని లేట్ అయిపోయినవి నేను చాలా చూశాను.
హ్మ్. హ్మ్. అవును.
ఆ సమయానికి ఏదో ఇబ్బంది వస్తుంది. అందుకని మీరు ఏదైనా పని చేసే ముందు దేవతా ఆరాధన చేయాలంటారు.
హ్మ్.
అంటే దేవతని మీరు చూడండి, అపరకర్మలకు కానీ ఏ కర్మకైనా మనం గణపతిని ఆరాధిస్తాం.
పు అవును.
ఎందుకు? ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
అలా చేసి మీరు పెట్టుకున్న ముహూర్తం కనుక సరైనదైతే ఆ ముహూర్తం ఒక జాతకంలా కొంత కాపాడుతూ ఉంటుంది మీకు.
ఆహాహా!
మీకు అంతదాకా ఎందుకు మీరు ఉపనయనం చేస్తుంటారు చూసారా, మనిషి జాతకం ఎంత పనిచేస్తుందో ఉపనయన ముహూర్తం ఆ జాతకాన్ని మారుస్తుంది, బ్రహ్మాండంగా మారుస్తుంది.
అవును. ఓహో! ఆహాహా!
అప్పటి వరకు ఆయన జాతకంలో ఏ దశలు నడుస్తున్నాయి ఏదున్నా ఉపనయన ముహూర్తం కనుక సరిగ్గా పెట్టగలిగితే, అందుకే చాలామంది ఉపనయన ముహూర్తం పెట్టడానికి భయపడతారు, అమ్మో చాలా టఫ్ అండి అంటాం.
హుహుహు. ఆ!
అయితే మీ మనకి ఇక్కడ సందేహం కలుగుతుంది, మరి ఇంత ముహూర్తాలు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తుంటే, ఇంత ముహూర్తాలు పెట్టి విద్యాభ్యాసం ప్రారంభమవుతూ ఉంటే ఎందుకు ఆ జీవుడికి విద్యా విషయంలో కానీ గృహ గృహం విషయంలో కానీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఇబ్బంది కలుగుతుంది అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉంది జ్యోతిష్ శాస్త్రంలో.
<chuckles> అందరూ సక్సెస్ అవ్వట్లే.
ఏమిటది అంటే అసలు వాళ్ళకి ఆ సమయంలో చేయొచ్చా చేయకూడదా చూడాలి. మీకు జన్మజాతకంలో వివాహ స్థానాన్ని పాపగ్రహం దృష్టి ఉన్నప్పుడు మీరు ముహూర్తం పెడితే అతని కర్మ ఎక్కువ డామినేట్ చేస్తుంటుంది.
హుహుహు.
అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తికి బాగా షుగర్ ఉంది.
ఆహా!
ఏమండి ఈ స్వీట్ తినండి
హ్మ్. షుగర్ ఉన్న ఆయనకు మళ్ళీ స్వీట్ ఎందుకండి?
అని ఇచ్చాము,
హ్మ్.
ఎట్లా ఇస్తాం?
ఇవ్వం.
ఇవ్వకూడదు కదా, రైట్. అలాగే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అంటే ఇంకా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఒక వ్యక్తి టెన్త్ క్లాస్లో జాయిన్ అయ్యాడు. ఎండింగ్లో ఎగ్జామ్స్ పెడితే వాడు సక్సెస్ అవుతాడు సరైన సమయంలో.
హ్మ్. హ్మ్.
ఆ ఆ అబ్బాయి బాగా నేర్చుకొని అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకొని ఎగ్జామ్కి వెళ్తే సక్సెస్ అవుతాడు.
అవును.
కానీ స్టార్టింగ్లోనే ఎగ్జామ్ పెడితే
ఆ! అసలు వాడికి ఏం తెలుసని?
ఎందుకు అక్కడ తేడా ఏంటి? సమయం.
అవును.
అంటే ఈ వ్యక్తి అన్నీ నేర్చుకొని ఎలిజిబుల్ అయ్యాడు ఇక్కడ.
అవును.
అంటే ఈ సబ్జెక్ట్స్ అన్నీ తెలుసుకొని ఎలిజిబుల్ అయినందుకు నువ్వు ఎగ్జామ్ పెడితే సక్సెస్ అవుతాడు.
హ్మ్.
అలాగే వివాహానికి ఎలిజిబిలిటీ గ్రహాలు కొనిస్తాయి.
హుహుహు.
సప్తమ స్థానాన్ని శుభపరిచేటువంటి గ్రహాల యొక్క మహాదశలు అంతర్దశలు కానీ సప్తమ స్థానం మీద గోచారం శుభగోచారం రావడం కానీ జరిగినప్పుడే మీకు వివాహం ముహూర్తం పెట్టుకొని పెళ్లి చేసుకోవాలి.
అంటే ఒక రకంగా దీన్ని అంటే పెళ్లి బలం ఉందో లేదో అని అంటూ ఉంటారు. అదేనా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ పెళ్లి బలం లేకుండా నువ్వు ముహూర్తం పెడితే ఏం లాభం?
ఓకే.
ఎలా అయితే పిల్లవాడు ఏమీ చదవకుండా నువ్వు ఎగ్జామ్ పెట్టినట్టే ఉంటుంది పరిస్థితి.
హుహుహుహు. అవును. అవును. హ్మ్.
నీకు కారు నేర్చుకోకుండా నువ్వు కారు వేసుకుని వెళ్ళిపోయి యాక్సిడెంట్ అయిందంటే అలాగే అవుతుంది. ఇదొక ఎత్తు.
హ్మ్.
అలాగే గృహానికి కూడా ఉంటుందండి.
హుహు.
అసలు నీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా వద్దా చూడాలి.
ఆ!
మీరు ఎన్ని ముహూర్తాలు పెట్టుకున్నా మీ పేరు మీద గృహప్రయోగం సరిగా లేదనుకోండి, కొన్నప్పటి నుంచి ఇబ్బందులు వస్తాయి.
హుహు.
అలాగే విద్యాభ్యాసం సంబంధించిన విషయంలో కూడా వాళ్ళకి అసలు జన్మజాతకంలో ఏ దోషాలు ఉన్నాయో చూసుకోవాలి. అలా ప్రతీది కూడా వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉన్న బలం ఏమిటి, మనం పెడుతున్న ముహూర్తానికి ఆ పర్సనల్ చార్ట్లో బలం వచ్చిందా లేదా, బలం లేని సమయంలో వాళ్ళ పర్సనల్గా బలం లేని సమయంలో చూసి ఏదో ముహూర్తం పెట్టేసి వివాహాలు చేస్తున్నారు కాబట్టి ఒకటి మెయిన్ పోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకోటి వాళ్ళ పర్సనల్ చార్ట్లో రెండు వివాహాల యోగం ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరుగుతుంటాయి.
హ్మ్.
అలాంటప్పుడు అర్క వివాహము, కుంభ వివాహం లాంటివి చేయాలి.
ఆహాహా!
కానీ ముహూర్తం అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. అయితే ఈ ముహూర్తంలో శాస్త్రంలో ఒక విషయం ఉంది, నీకు ఎప్పుడైతే ఉత్సాహంగా ఉందో అప్పుడు ఆ పని ప్రారంభించమంటాడు, అదే గొప్ప ముహూర్తం అని చెప్తాడు.
హ్మ్. ఓహ్! ఓకే.
ఇంకోటి, మీరు ఏదైనా ఒక పని ప్రారంభించాలి, దానికంటే ముందు ఒక సంఘటన జరిగింది, అప్పుడు మీరు ప్రా ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు అనుకున్నారు వెంటనే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, ప్రారంభించొద్దని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీకు అది సంకేతం, అమ్మవారు ఒక సూచకాన్ని ఇచ్చింది, ఒక నిమిత్తాన్ని చూపించింది, నువ్వు స్టార్ట్ చేయకు.
హ్మ్. అంటే సూచకం బాలేదక్కడ. హ్మ్.
ఇలాంటివి నేను చాలా చూశాను.
ఓకే. ఓకే.
నేను నాకు ఏ రోజైనా ఒక కొబ్బరికాయ కూలిపోయింది అనుకోండి, కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ రోజు నాకు వచ్చే ఏ అవకాశాలైనా నేను కనుక ఓకే చేశానంటే ఆ రోజు ఇబ్బంది వస్తుంది.
హుహుహు.
మంచి కొబ్బరికాయ చాలా బాగా వచ్చింది, ఆ రోజు నువ్వు తీసుకునేటువంటి డెసిషన్స్ ఏ తీసుకున్నా బాగుంటుంది.
ఆ!
నిజంగా నేను చాలామంది నేను అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను.
హ్మ్.
ఒక వ్యక్తికి మనం ఏదో అప్రోచ్ అవ్వాలని ఫోన్ చేస్తున్నాం, ఆ ఫోన్ ఎత్తట్లేదు ఆయన, ఇంకా ఆ వ్యక్తితో మీరు ముందుకు వెళ్ళడం మంచిది కాదు.
హ్మ్.
నిమిత్తం చెప్పేసింది వద్దని వెళ్ళొద్దని.
హ్మ్.
అయినా సరే మనం బలవంతంగా ఇంకో నాలుగు సార్లు ఫోన్ చేసి ఆయన కనెక్ట్ అయ్యాం, ఆ వ్యక్తినో అమ్మాయినో అబ్బాయినో, దాని తర్వాత వచ్చే జర్నీ అంతా కూడా బ్యాడ్గా ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను రీసెర్చ్ చేసి చెప్తున్నాను.
అంటే ఒక రకంగా ఇది శకునాలు. మంచియా చెడు అనేది.
శకునం నిమిత్తం, నిమిత్తం అంటారు దీన్ని.
హ్మ్.
శకునం అంటే ఎదురొచ్చేదాన్ని శకునం అంటారు.
హ్మ్.
This is నిమిత్తం.
నిమిత్తం. ఓకే.
చాలామంది చూడండి, మీకు ఎందుకు మీరు ఏదైనా ఒక ప్రయాణం కూడా అందుకే అరే నువ్వు వెళ్ళిపోరా మళ్ళీ వెనక్కి రాకంటాం.
హ్మ్. అవును.
అంటే ఆ పని అలాగే జరుగుతుంది,
ఓకే. ఓకే. హ్మ్.
ముందుకి వెనక్కి. కొంతమంది చూడండి అన్నీ, అందుకే మన వాళ్ళు ఏం చెప్తారు, నువ్వు అసలు ఏమేమి తీసుకురాలో ఒక దాంట్లో రాసుకో ముందు రోజు, అన్నీ ఉన్నాయో లేవో చెక్ చేసుకో, టక్కన వెళ్ళిపో. అంతేగాని ముందుకు వెళ్ళారే నేను వాచ్ మర్చిపోయాను ఒకసారి, పెన్ను మర్చిపోయాను ఒకసారి, ఇంకోటి ఏదో మర్చిపోయాను నాకు వస్తే నువ్వు వెళ్ళే పని నువ్వు చేసే పని కూడా అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఫస్ట్ మీరు ఎలా స్టార్ట్ అయ్యారు, ఎలా ఉన్నారు, ఎంత ఉత్సాహంగా ఉన్నారు, ఎంత ఇదిగా ఉన్నారు అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మన శాస్త్రాల్లో ఇది ఒక నిమిత్త శాస్త్రం, ఇది చాలా గొప్పది, దీన్ని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దీంట్లోనే హోరా శాస్త్రం ఉంటుంది, ముహూర్త శాస్త్రం ఉంటుంది, నిమిత్త శాస్త్రం ఉంటుంది, శకున శాస్త్రం ఉంటుంది.
హ్మ్.
వీటిని ఇవి ఒక శాస్త్రాలు, ఇవేవో మూఢనమ్మకాలు కావు. ఈ శాస్త్రాన్ని మీరు అధ్యయనం చేసి దీని గురించి మీరు కొంతసేపు కొన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేసి మీరు తెలుసుకోండి.
హ్మ్. ఆహా!
కొట్టిపడేయడం పెద్ద విషయం కాదు, చాలా ఈజీ కొట్టిపడేయచ్చు, దాన్నేముంది.
హ్మ్.
ఇద్దరు వ్యక్తులు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఒక వ్యక్తికి ఏమో తగ్గింది, ఇంకో వ్యక్తి తగలేదు. తగలేని వ్యక్తిని పట్టుకొని మెడికల్ లేదనడం చాలా ఈజీ. అతని యొక్క శారీరకమైనటువంటి స్థితి ఆ యొక్క మెడిసిన్కి సెట్ అవ్వలేదు, అంత మాత్రం చేత డాక్టర్ కరెక్ట్ అని కాదు, మెడిసిన్ కరెక్ట్ అని కాదు, ఇతని శారీరక స్థితి సరిగా లేదు.
అవును. సెట్ అవ్వలేదు. అవును. హ్మ్. అవును. అవును.
అలాగే వీళ్ళకి ఇక్కడ బలం లేని సమయంలో మనం ముహూర్తం పెడుతున్నాం, ఆ ముహూర్తం పనిచేయట్లేదు.
హ్మ్. ఓకే. ఓకే. అంటే ఈ ముహూర్తం పెట్టేటోళ్ళది రాంగు అనడానికి లేదు.
కాదు, ముహూర్తం కూడా తప్పు పెట్టే వాళ్ళు ఉంటారు కొంతమంది.
పరిస్థితులు ఉంటారు. హ్మ్. హ్మ్.
జస్ట్ ఏదో దాన్ని పూర్తిగా అధ్యయనం చేయకుండా, నక్షత్రం ఏంటో చూడకుండా, లగ్నం ఏంటో చూడకుండా, అసలు గ్రహాల యొక్క బలాబలాలు చూడకుండా కూడా పెడతారు.
హ్మ్.
అక్కడ కూడా కొంత దోషం ఉంటుంది.
హ్మ్.
కానీ మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, నువ్వు అసలు ఎలిజిబుల్లా కాదా ఆ ఈవెంట్కి, ఈవెంట్కి నువ్వు ఎలిజిబుల్ అవునా కాదా చూడకుండా, అక్కడ పాజిటివ్ ట్రిగర్ అవ్వకుండా నువ్వు నెగిటివ్ ట్రిగర్లో నీ యొక్క జీవితం ఉన్నప్పుడు అక్కడ నువ్వు ముహూర్తం పెట్టుకోవడం వల్ల ఆ ముహూర్త బలం కొంతే పనిచేస్తుంది కానీ పూర్తిగా పని చెయ్యదు.
హ్మ్. ఇప్పుడు ముహూర్తం విషయంలో రెండు మూడు అంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తుల ఒపీనియన్స్ తీసుకోవడం కరెక్ట్ అంటారా?
నేను నన్ను అడిగితే ఎక్కువ మంది ఒపీనియన్స్ తీసుకుంటే కన్ఫ్యూజ్ అవుతారండి. ఒక గురువుని నమ్ముకోవాలి.
హ్మ్.
నన్ను చాలామంది అడుగుతుంటే ఏమంటే మీకు మీరు ఒకరు నమ్ముతున్నారు వాళ్ళు నమ్మండి అంతే.
హ్మ్.
మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఇంకో దగ్గరికి పోయి ఇంకో దగ్గర చేయకండి, కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. అవును, కరెక్ట్. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.